Welcome to C B R News.
రాయలసీమ ప్రాంతంలో ప్రవహించే తుంగభద్ర నది తీరాన దొంగతనాలకు పాల్పడుతున్న మహారాష్ట్రకు చెందిన ముఠాను ఎమ్మిగనూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. నది నుంచి తమ పొలాలకు సాగునీటి కోసం ఏర్పాటు చేసుకున్న మోటార్లలోని కాపర్ వైర్ లక్ష్యంగా మహారాష్ట్రకు చెందిన దొంగలు గత కొద్ది నెలలుగా దొంగతనాలు చేస్తూ వస్తున్నారు. విషయం తెలుసుకున్న కర్నూలు ఎస్పీ బిందు మాధవ్ దొంగతనాలపై విచారణకు ప్రత్యేక బృందాన్ని నియమించారు. మహారాష్ట్రకు చెందిన కొందరు దొంగలు ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారని ఏడుగురిని గుర్తించగా అందులో ముగ్గురిని ఆదివారం సాయంత్రం ఎమ్మిగనూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుండి తొమ్మిది లక్షల నగదు, ఐచర్ లారీ, జైల్లో కారు స్వాధీనం చేసుకున్నారు. మిగతా నలుగురు దొంగలు పరారీలో ఉన్నారని వారిని త్వరలోనే అరెస్ట్ చేస్తామని ఎమ్మిగనూరు డీఎస్పీ శ్రీనివాసాచారి తెలిపారు.
కర్నూలు జిల్లా మంత్రాలయము, కోసిగి, నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అమర్చబడినటువంటి పంపు సెట్ల యొక్క దొంగతనం, దాని ద్వారా దాంట్లో ఉన్నటువంటి రాగి, కాపర్ వైరు, ఇతర ప్లేట్లు దొంగతనం జరుగుతున్నటువంటి విషయాల గురించి కేసులు అనేటువంటివి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో ఒక మూడు కేసులు, నందవరంలో మూడు కేసులు, కోసిగిలో ఒక కేసు, డోన్లో ఒక కేసు, కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి. ఈ కేసులు రైతులకు చాలా ఇబ్బంది కలిగించినాయి. ఎందువల్లంటే పంపు సెట్లో పూర్తిగా ధ్వంసం అయిపోయి వాటిలో కాపర్ వైరు దొంగిలించబడి రైతులకి నీరు అందక వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది. అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు ఏమిటి అని చెప్పి మహారాష్ట్రకు సంబంధించిన ఒక గ్యాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి వచ్చినందుకు గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఐషర్ వెహికల్ మనకు వెనక కనిపిస్తుంది. లారీని కూడా స్వాధీనం చేసుకున్నాము. మహీంద్రా కంపెనీ సంబంధించిన జిలో అనేటువంటి జీప్ను ఒకదాన్ని స్వాధీనం చేసుకున్నాము. పైగా ఈ కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలను దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా కాపర్ వైరు మనకి ప్రక్కనే ఉంది, ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి ఈ నేరాల్లో ముద్దాయిలు ఎవరు అసలైనటువంటి నేరస్తులను పట్టుకోవటం కోసం గాను బాగా కృషి చేసినటువంటి ఈ పోలీసు అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వడం జరిగింది.